హాయ్ అండి అందరికీ. ఈరోజు నువ్వుల ఉండలు చేశాను, అలాగే చామదుంపల పులుసు కూడా చేశానండి. చామదుంపల పులుసుకి పొడి తయారు చేశాను అనమాట. చామదుంపల పులుసే కాదండి, ఏ పులుసు అయినా సరే ఈ పొడి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చామదుంపలన్నీ ఈ విధంగా ఉడికించేసుకోవాలండి. ముందు కుక్కర్లో ఉడికించేసుకుంటే బాగుంటాయి, ఎందుకంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి మెత్తగా ఉడికిపోయాయి, ఇవి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పొడి తయారు చేస్తున్నానండి. ఈ పులుసులోకి ఈ పొడి వేసుకుంటే భలే కమ్మగా ఉంటుందన్నమాట. 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 1 స్పూను మినపప్పు, అలాగే అర స్పూను మెంతులు, అర స్పూను ఆవాలు కూడా వేసుకొని చక్కగా ఇది చల్లగా అయిన తర్వాత పొడి చేసుకోవాలండి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ సిమ్లో ఫ్రై చేసుకుంటే లోపల కూడా చక్కగా ఫ్రై అయ్యి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. నీట్గా ఇవన్నీ పక్కన పెట్టేద్దామండి. ఇవి చల్లగా అవుతూ ఉంటాయి. ఈలోపు మనము ఉల్లిపాయలు, చామదుంపలు అన్నీ రెడీ చేసేసుకుందాం. చామదుంపలు అయితే అన్నీ నీట్గా ఒలిచేసి శుభ్రంగా కడిగేసుకొని ఇక్కడ పెట్టానన్నమాట. కొంచెం ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చండి మనం, దుంపలు దుంపలలాగా వేసుకుంటే అంత బాగోదన్నమాట. అవన్నీ కొంచెం పర్ఫెక్ట్గా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరకాయలు కూడా రెడీ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా సన్నగా కోసుకుంటే చాలా బాగుంటాయండి పులుసులోకి. పెద్ద పెద్దగా కొయ్యకూడదన్నమాట ఉల్లిపాయలు. ఆ పెద్దగా ఉన్నప్పుడు ఏంటంటే ఉల్లిపాయలు టేస్టీగా ఉండవు. ఇలా సన్నగా కోసుకున్నామంటే పులుసులోకి చాలా బాగుంటాయి అన్నమాట. ఒక 4 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ శుభ్రంగా కడుక్కోవాలండి. పొట్టు తీసిన తర్వాత చక్క నీట్గా కడిగేసుకోవాలి. ఒక 2 సార్లు కడిగేసుకొని ఆ తర్వాత ఇలాగా కట్ చేసుకోవాలండి. తేజ వచ్చాడు, కట్ చేస్తున్నాడు అనమాట. ఈ మిషన్లో కట్ చేస్తే ఏంటంటే కొంచెం సన్నగా వస్తాయండి. ఇది లులు మాల్ వెళ్ళినప్పుడు తీసుకున్నా ఈ మిషను, బాగానే పనిచేస్తుందండి. ఇది మనకి ఉల్లిపాయలు కోయాలంటే చాలా టైం పట్టిద్ది కదండి. ఇందులో వేసి కోసామంటే చక్క సన్నగా వచ్చేస్తాయన్నమాట. మనకి పని కొంచెం తొందరగా అవుతుందండి ఇలాంటివి ఉన్నప్పుడు. అవి కోసుకోవడానికి మనకి టైం పట్టిద్ది కదండి. మరి ఇలాగ నొక్కేయడమేనండి, సింపుల్గానే ఉంటుంది. కడగటానికి కూడా కొంచెం ఈజీగానే ఉందిలేండి. ఇంకా నేను మిక్సీ పట్టేస్తున్నానండి. పొడి చల్లగా అయిపోయాయి. ఒక్కసారి ఇది మిక్సీ పట్టి తీసుకొస్తాను.
ఇంకా పులుసు చేసేద్దాము. ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఈ పులుసు కూరలకి ఏంటంటేనండి ఎంత ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు అనమాట. ఆయిల్ తోటి ఎక్కువగా పని ఉండదు మనకి. ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది, కానీ పులుసులాగా చేసాము అంటే పులుసులకి చాలా తక్కువ ఆయిల్ పడుతుంది అనమాట. నేనైనా ఇంత వేసాను, కానీ ఇంకా తక్కువ కూడా వేసుకోవచ్చండి ఆయిల్. ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది కదా. ఇందులోనే పోపు గింజలన్నీ యాడ్ చేసుకొని వెల్లుల్లిపాయలు కూడా తప్పకుండా వేసుకోవాలండి, బాగుంటుంది. వెల్లుల్లిపాయలు మీకు నచ్చకపోతే వేసుకోకండి. అలాగే కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఎండుమిరగాయలు అన్నీ వేసుకోవాలి. టేస్ట్ రావాలంటే పులుసుకి ఇవన్నీ ఉండాలండి. కొందరికి ఏంటంటే ఇవన్నీ వేస్తే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. మా తేజ ఇవన్నీ వేసాను అనుకో, అమ్మ నేను వడకట్టేసుకుంటాను, వడకట్టేసుకొని వేసుకుంటాను <laughs> అని అంటాడనమాట. ఇవన్నీ చెత్తంతా ఎందుకు వేస్తావమ్మా అని అంటాడు. ఇవన్నీ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి, ఫ్లేవరు బాగుంటుందన్నమాట. ఇదిగో ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వకుండా ఇందులో చింతపండు పులుసు వేయకూడదండి. అలా వేసాము అంటే ఇవి ఇంకా ఫ్రై అవ్వవు అన్నమాట, ఉడకవు, గట్టి పడిపోతూ ఉంటాయి. ఇవైనా సరే ఏదైనా మనం ఏ పులుసు చేసినా కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాతే ఆ చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. ఈలోపు నేను కొంచెం 2 స్పూన్లంత పొడి గిన్నెలో వేస్తున్నాను అనమాట. అలాగే ఇదిగో చామదుంపలు కూడా అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు చాలా వరకు ఫ్రై అవ్వాలండి. సగం ఫ్రై అయిపోయిన తర్వాత చామదుంపలు వేసుకోవచ్చు, మరీ నల్లగా అవ్వనివ్వకూడదు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారము వేసేసుకొని, మామూలుగా మనం కూరలో వేసుకుంటాం కదండి కారం, ఆ కారం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అందులో కొంచెం ధనియాలు అవన్నీ మనము వేస్తాం కదా కూర కారంలో, ధనియాలు జీలకర్ర తప్పకుండా వేస్తాము, అందులో ఉంటుంది కాబట్టే నేను ఇందులో యాడ్ చేయను ఇంక అసలు. ఏ కూరలోనైనా సరేనండి ఈ జీలకర్ర పొడి, ధనియాల పొడి అవసరం లేదు, ఎందుకంటే కారంలోనే వేసి చేస్తానన్నమాట. ఆల్రెడీ కారంలో ఉంటాయి అవన్నీ. ఇలాగ వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత, అంటే కారం వేసిన తర్వాత ఎక్కువ ఫ్రై చేసామనుకోండి పులుసు నల్లగా అయిపోయిద్ది అనమాట. అందుకని మరీ నల్లగా అయిపోయేలాగా చేసుకోకూడదు, ఎర్రగా ఉండాలి కదా కారం. కారం నల్లగా అయిపోతే ఏం బాగుంటుందండి. అందుకని నల్లగా అవ్వకుండానే చూసుకోవాలి. ఆ తర్వాత చింతపండు పులుసు వేసిన తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసేసుకొని బెల్లం కూడా యాడ్ చేసేసుకోవడమే. కొంచెం బెల్లం వేయాలండి, వేస్తేనే బాగుంటుంది ఏ పులుసైనా సరేనండి. ఎందుకంటే మనకి పులుపుకు తగ్గట్టు కొంచెం బెల్లం కూడా ఉంటేనే ఆ స్వీట్నెస్ అనేది ఉన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇది 2-3 పొంగులు వచ్చిన తర్వాత మాత్రమే ఇది వేసుకోవాలండి మనం పొడి, ముందే వేసేయకూడదు. పులుసు వేసిన తర్వాత ఇదేంటంటే పులుసు నీళ్ళ నీళ్ళగా చారులాగా ఉండకుండా కొంచెం తిక్కుగాను కమ్మగా చాలా బాగుంటుంది అన్నమాట ఈ పొడి యాడ్ చేయడం వలన. ఒక చిన్న స్పూన్ అండి నేను తీసుకున్నది, ఎక్కువ కాదు, చాలా చిన్న స్పూను. దాంతో 2 వేసాను అనమాట, పెద్ద స్పూన్ కూడా కాదు. అది చూపించలేదు, మర్చిపోయాను. మరీ ఎక్కువ వేసేయకూడదండి, చిక్కగా కూరలాగా అవ్వకూడదనమాట. పులుసులాగా ఉండాలి, ఇలాగా సూప్ లాగా కూడా ఉండాలన్నమాట మనకి చక్కగా. చూశారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పులుసు అన్నాక మరీ చారులాగా ఉంటే ఏం బాగుంటుందండి, ఇలా ఉంటే భలే కమ్మగా ఉంటుంది కదా. చక్కగా నీట్గా అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇంకా ఇలాగ పక్కన పెట్టేయడమేనండి. ఇంకా ఇవి తేజ నువ్వులు తీసుకొచ్చి నువ్వులు ఉండలు చేయమన్నాడు అనమాట. ఇంట్లో నువ్వులు లేవు అసలు. ఈ జిమ్ వాళ్ళకి అప్పుడప్పుడు గుర్తొస్తాయండి, ఇవి తినాలి అవి తినాలి అని. ఎందుకంటే మన ఇంట్లో నాన్ వెజ్ ఉండదు కదండి, ఇలాంటివే అన్నీ. ఇంకా పన్నీరు, నువ్వుల ఉండలు ఇవన్నీ చేసుకోవాలన్నమాట, తప్పదు. నువ్వులు కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి చక్కగా. మనకి తెలిసిపోయిద్దండి, నువ్వులు ఫ్రై అవుతుంటే కమ్మటి వాసన వస్తూ ఉంటాయన్నమాట. అలా కమ్మగా వాసన వస్తున్నప్పుడే మనకు అర్థమైపోతుంది అనమాట నువ్వులు చక్కగా ఫ్రై అయిపోయాయని. చల్లగా అయిపోయిన తర్వాత అరకిలో నువ్వులకి పావు కిలో బెల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి, ఏం లేదు. ఒక చుక్క నెయ్యి వేసేసుకొని ఇలా ఉండలు చేసేసుకోవటమే, సింపుల్గా అయిపోతుందండి.